హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా వంకాయ ఫ్రై అండి. వంకాయ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. ముందుగా ఒక పావు కేజీ వంకాయలు కడిగేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. సన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముక్కలు ఇలా కట్ చేసేసి వాటర్ ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇందులోనికి 4 ఆకులు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. దీనివల్ల స్మెల్ మంచిగా వచ్చిద్దండి. ఫ్రై అనేది వేగిపోయాయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పొడిలాగా చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిలు సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తాలింపులోనే పసుపు వేసుకుంటే మంచి కలర్ వచ్చిద్దండి, ఫ్లేవర్ కూడా మంచిగా వచ్చిద్ది. మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు నీళ్ళల్లోంచి తీసి ఇందులో వేసుకోవాలి. దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇందులోనికి 4 వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూసి ఒకసారి తిప్పుకోవాలండి. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి.
మిక్సీ పట్టిన ఈ పొడిలోనికి 1 టేబుల్ స్పూన్ కారం కలుపుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పొడిని పైన ఇట్లా చల్లుకోవాలండి. తిప్పేసుకోవాలి. ఒక్కసారి మూత పెట్టి ఒక 2 సెకండ్లు మగ్గించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ అయిపోయిందండి వంకాయ ఫ్రై అండి. ఇందులో ఈ నువ్వులు పల్లీలు వేయటం వలన మంచి ఐరన్ అండి. టేస్ట్ హెల్తీ రెండు కూడా వస్తాయండి ఈ ఫ్రై వల్ల. ఈ ఫ్రై ట్రై చేసి మీరు ట్రై చేసి చూడండి. రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీ అయిన వంకాయ ఫ్రై అండి. ఈ చపాతీలోకి రైస్లోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.